ఫోన్ వీడియోలు చూడకుండా మానేవా? తెల్లని వస్త్రం జయించినట్టే. లేని పోని గొడవలు భార్య భర్తల మధ్య ఒకరినొకరు ఓర్చుకొని ఆ యొక్క అసమాధానాన్ని జయించారా? తెల్లని వస్త్రం జయించినట్టే. కడుపులో హృదయంలో ఏ అటువంటి స్వభావాలు లేకుండా, ఏ రహస్యమైన కార్యాలు లేకుండా, లోక సంబంధమైన పరిస్థితులు ఏమీ లేకుండా, సిగరెట్లు, మందు తాగటాలు, జనాల మీద పడి ఊర్ల మీద పడి తిరగటాలు, అప్పులు చేయటాలు, పిల్లల్ని నాశనం చేయటాలు, అర్థమవుతున్న బాధ్యత కలిగిన తండ్రిగా లేకపోవటం, బాధ్యత కలిగిన తల్లిగా లేకపోవటం, దుష్ట సాంగత్యంతో ఫ్రెండ్షిప్ చేయటం, భక్తి లేని వాళ్ళతో సహవాసం చేయటం, భక్తి లేని వాళ్ళతో ఫోన్లు మాట్లాడటం, భక్తి లేని వాళ్ళతో నడిపించబడటం, వీటన్నిటిని జయిస్తే తెల్లని వస్త్రము ధరించిన వాడవు.